గతాన్ని మర్చిపోయారా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అధికారం ఉంది కదా అని ప్రజా సమస్యలపై ప్రశ్నించిన నాపై పద్నాలుగు కేసులు పెట్టించావు ప్రోటోకాల్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని భారతీయ జనతా పార్టీ నాయకురాలు కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి వీడియో విడుదల చేశారు సబితా ఇంద్రారెడ్డి గారు మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడి ప్రోటోకాల్ గురించి చెప్తుంటే అసలుకి నవ్వొస్తుంది నిన్న మహేశ్వరంలో రేషన్ కార్డ్ పంపిణీ కార్యక్రమంలో మీరు స్టేజ్ మీద చేసిన డ్రామా హాట్స్ ఆఫ్ అసలు మీ యాక్టింగ్ ఆస్కర్ లెవెల్ దాటిపోయింది ఈ మధ్య ఏడుస్తున్నారు మీరు కొత్తగా ఏడవాల్సిందే తప్పులేదు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది నాయకులను ఏడిపిలేదు అందుకే మళ్ళీ మీరు ఏడుస్తున్నారు అందుకే పెద్దలు అంటారు కర్మ విల్ హాంట్ యూ బ్యాక్ అని మీరు చేసిన హిట్లర్ రాజకీయాలు మర్చిపోయినట్టున్నారు ఒకప్పుడు అధికారం మీ దగ్గర ఉందని చెప్పి అధికార దుర్వినియోగం చేసుకొని నాలాంటి నాయకులను కేవలం నిన్ను ప్రశ్నించినందుకు అరే ఈ పిల్ల నన్ను ప్రశ్నిస్తదా అని చెప్పి నా మీద పద్నాలుగు కేసులు పెట్టి తప్పుడు కేసులు ఆ కేసులకి ఇప్పటికీ కూడా నేను కోట్ల చుట్టూ నెలకి నాలుగు రోజులు తిరగాల్సి వస్తుంది నేను చేసిన తప్పేంది అమ్మా నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు మా మహేశ్వరానికి నువ్వేం చేసిన తల్లి నువ్వు అన్ని అన్యాయం చేస్తున్నావు అని చెప్పి కేవలం ప్రశ్నించినందుకు పద్నాలుగు కేసులు పెట్టి నన్ను బాధ పెట్టిను మళ్ళా నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా నేను ఒక మహిళని అని చెప్పి నువ్వు మర్చిపోతున్నావేమో ఏజ్ పెద్దగైంది కదా అల్జైమర్స్ వచ్చినట్టుంది వచ్చినట్టుంది మతిమరుపు ఎక్కువైనట్టుంది నీకు ఒక్కసారి గుర్తు చేస్తా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మా సరూర్ నగర్ డివిజన్ కి ఇనాగ్రేషన్ కార్యక్రమానికి వచ్చి ఆ రోజు నీ ఎంబడి ఓ రెండు వందల మందిని గుండాలని తెచ్చినవు అసలు నీకు ఆ ఇన్సెక్యూరిటీ ఎందుకమ్మా ఒక్కదాని వస్తే కాదా నువ్వు ఇనాగ్రేషన్ కి కొబ్బరికాయ కొట్టడానికి రెండు వందల మందిని తెచ్చుకొని నా కార్యకర్త పైనావో నీ సమక్షంలో పోలీసుల సమక్షంలో ఎట్లా దాడి చేపించను జూడు ఆ రోజులు నువ్వు మర్చిపోయినావేమో ఆ కార్యకర్త హాస్పిటలైజ్డ్ అయిండు చేసిన తప్పేందా కార్యకర్త భారత్ మాతాకి జై అని అన్నాడు భారత్ మాతాకి జై అంటవా నా ముందు అని చెప్పి రెండు వందల మందితో దాడి చేపించను ఆ రోజు మర్చిపోయినవేమో మేమో సబితమ్మ ఒక్కసారి గుర్తు చేసుకో ఇక ఇవాళ కొత్తగా నాకు ప్రోటోకాల్ బ్రీచ్ అయింది అని అంటే సబితమ్మ నీకు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నా సరూర్ నగర్ డివిజన్ కు వచ్చి గవర్నమెంట్ కార్యక్రమాల స్టేజ్ మీద ఎవరినెవరిని కూర్చోబెట్టినవు నీ పార్టీ డివిజన్ ప్రెసిడెంట్లను కూడా కూర్చోబెట్టినవు చెక్కులు ఇచ్చే కార్యక్రమాలకి ఇక్కడండి ఇక్కడండి అందరు రండి అందరూ రండి అని చెప్పి కార్పొరేటర్ ని పక్కకి జరిపి మరీ ఆళ్ళతో ఇచ్చి జై జైలు వల్లికి పిచ్చుకును ఆ రోజు నువ్వు మర్చిపోయినవేమో ఈ ఆల నీకేదో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నందుకు నీకు బాధ కల్పిస్తుంది సబితమ్మ నేను గవర్నమెంట్ కార్యక్రమాలు మొత్తము తిరిగి ప్ర ప్రజల సమస్యలు తెలుసుకొని గవర్నమెంట్ దగ్గర పోయి నా లెటర్లు ఇచ్చి శాంక్షన్లు చేయమంటే ఏడ ఈ పిల్లకి పేరు వస్తుందో అని చెప్పి నీ లెటర్లు ఇప్పించి నా లెటర్లు పక్కకు పెట్టి నీ లెటర్ల మీద శాంక్షన్లు చేయించుకున్నావు ఈ చిల్లర రాజకీయాలు నువ్వు మర్చిపోయినావు ఇవాళ నీకు బాధ అవుతుందా ఇవాళ నువ్వు మహిళాన్ని గుర్తుకొస్తుందా మాలాంటి మహిళలు మాలాంటి నాయకులు నీకు ఆ రోజు కనిపించలేదా అధికారం శాశ్వతం కాదు అధికారం ఇవాళ ఉంటది రేపు నువ్వు మంచితనంగా ఉంటే నీకెప్పుడు అది శాశ్వతమే కానీ ఇవాళ కూడా నేను ఒకటే చెప్తున్నా ఎవరు అధికారంలో ఉన్నా సరే అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎవరైనా సరే ప్రోటోకాల్ వాటించండి అధికార దుర్వినియోగం చేసుకోకండి నాయకులకు గౌరవం ఇవ్వండి ఒక మహిళగా ఆమెకి చేసిన తప్పుని ఆమెకి జరిగిన అన్యాయాన్ని నేను నిజంగా కూడా ఖండిస్తున్నాను దయచేసి ఈ చిల్లర రాజకీయాలు చేయకండి ఈ చిల్లర రాజకీయాలకి ఎవరా ఎందుకు పోవాలో అవసరం అని చెప్పి నాలాంటి అంటే మనసున్న నాయకులే నాలాంటి ఆత్మ గౌరవం ఉన్న నాయకులు దూరంగా ఉంటున్నారు ఆమె సబితమ్మ ఆ రోజు నా కార్యకర్త మీద చేసిన దాడికి ఇప్పటికీ కూడా నేను నా డివిజన్ లో ఒక్క కొబ్బరికాయ కొట్టలే ఒక ఇనాగరేషన్ చేయలే ఆ తల్లి చేసిన పని అట్లాంటిది అంటే నేను ఏమంటున్నా అంటే నాయకులు అన్న వాళ్ళు ప్రజలలో ఉండాలి ప్రజలతో పని చేసే ప్రజలే వాళ్ళని గుర్తిస్తారు ప్రజలే వాళ్ళని నాయకులను చేస్తారు గాని ఏదో కొబ్బరికాయలు కొట్టినంత మాత్రాన రెండు వందల మందిని తెచ్చుకొని ఫోటోలు దిగినంత మాత్రాన నాయకులు కారు దయచేసి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు ఇప్పటికైనా మానుకు